నాకే ఈ కారు ఉన్నింటే ఈ ఎండలో కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకు దేవుడా నా తలరాత ఇలా రాశావు? ఎప్పుడు ఈ కారు కొంటాను, ఎప్పుడు ధనవంతునవుతాను, ఎప్పుడు దర్జాగా తిరుగుతాను.
చిన్నప్పటి నుంచి ఇలాంటి బైక్ కొనాలనే ఆశ ఆశగానే మిగిలిపోయింది. ఎప్పుడు నేను ఇలాంటి బైక్ కొంటానో, ఎప్పుడు నేను హ్యాపీగా తిరుగుతానో. ఈ డొక్కు సైకిల్లో తిరుగుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎప్పుడు నేను ధనవంతుని అవుతానో, ఎప్పుడు ఇలాంటి బైక్ కొని డ్రైవ్ చేస్తానో. ఏంటి దేవుడా నా తలరాత ఇలా రాశావు?
నాకే గనక ఈ సైకిల్ నింటే నడిచే బాధ తప్పేది. నడిచి నడిచి కాళ్ళు నొస్తున్నాయి. ఏంటి దేవుడా నా జీవితం ఇలా రాసావు, ఎప్పుడు సైకిల్ కొంటానో ఏమో.
దేవుడా, నాకు అందరిలాగే కాళ్ళు ఇచ్చింటే నేను నడిచేవాడిని కదా. ఎందుకు దేవుడా నా జీవితం ఇలా రాశావు? మనిషి ఒక ఆశాజీవి, ఉన్నదాంతో సంతృప్తి పడక లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.